Hi friends, welcome to Malleswari maggam works and tailoring class twenty seven. ఇది వచ్చేకి మనం ఈ జర్దోసి ఎలా కుట్టాలి అనేది ఈ వీడియో అండి. జర్దోసిని ఎప్పుడైనా కుట్టేటప్పుడు ఇలా లైట్గా సాగదించు సాగదీసుకోండి. ఎక్కువ సాగదీస్తే చూసారుగా చాలా డెలికేటెడ్గా ఉంటుంది ఇది. చాలా జాగ్రత్తగా కూడా కుట్టాలి. చాలామందికి అయితే ఈ జర్దోసి కుట్టడం త్వరగా రాదు, కానీ మనం చాలా సింపుల్గా అయితే చెప్తున్నాం, డెఫినెట్లీ వచ్చేస్తుంది. నాకైతే ఫస్ట్ టైం రాలేదంటే ఒక వన్ అవరు ఇసిగిపోయాను. తర్వాత ఈ పద్ధతిలో కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఈజీగా వచ్చేసింది. ఏం లేదు, జర్దోసి ముక్కల్ని మెటీరియల్ సూదితో కుట్టకండి, నార్మల్ సింగిల్ థ్రెడ్ సూది ఉంటుంది కదా, ఆ సూదితో. అండ్ ఏంటంటే వాటిని జర్దోసి ముక్కల్ని చిన్న చిన్నగా ఇప్పుడు నేను కట్ చేసుకున్నట్లు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం దగ్గరికి దగ్గరికి ఈ విధంగా అయితే కుట్టండి. చూడండి ఎంత దగ్గరకు కుడుతున్నానో. ఈ విధంగా మొత్తం ఇలా ఫ్లవర్ అనేది డ్రా చేసుకోండి. నేను గజిబిజిగా డ్రా చేసేసాను పిచ్చి పిచ్చిగా, బట్ మీరేంటంటే నీట్గా డ్రా చేసుకోండి. నీట్గా డ్రా చేసుకొని ఫ్లవర్ అయితే కుట్టండి. నేను ఎలా డ్రా చేశానో అలాగే చండాలంగా వచ్చింది ఫైనల్ లుక్. బట్ అది కాదు, మీరు ఇలా కుట్టడం అనేది ఇంపార్టెంట్. ఈ విధంగా అయితే నాకైతే జర్దోసి ఇంకా నాకు కుట్టడం రాదు అనుకున్నా నేనైతే స్టార్టింగ్లో. బట్ ఇలా కుట్టడం స్టార్ట్ చేశాక చూడండి, నేను పట్టుకోవడం కూడా జర్దోసిని ఎలా పట్టుకుంటున్నానో అలా ఏలుతో ఇప్పుడు చూడండి జర్దోసి తీసుకుంటున్నాను. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్, జర్దోసి అంత ఈజీగా రా రాదని చెప్పను, వచ్చేస్తుంది ఈజీనే. మీరు భయపడొద్దు, అస్సలు భయపడొద్దు, చాలా ఈజీ. చూడండి ఎలా పట్టుకుంటున్నాను ఏలుతో, ముందుకి వెనక్కి అలా జరుపుకుంటూ ఈ విధంగా ఏలుతో నెట్టాలి కుట్టేటప్పుడు కిందకి. లేకపోతే చూడండి మనం ఏలుతో పట్టుకోకపోతే కుట్టేటప్పుడు కిందకి పెట్టి సూది అదంతా చిక్కులు పడిపోతుంది, అసలు బాగోదు, నీట్గా అయితే ఉండదు. ఇలా పట్టుకోవాలి, ఏలుతో పట్టుకుంటున్నా చూడండి కుట్టేటప్పుడు జాగ్రత్తగా చూడండి. నేను ఏలుతో అయితే ప్రెస్ చేస్తున్నా దాన్ని, అలా ప్రెస్ చేయకపోతే ఏంటంటే బాగోదు. ఇదేంటి మరి చిక్కులు వచ్చింది కానీ నీకు కూడా సిస్టర్ అనుకుంటారేమో, అది ఆల్రెడీ నేను యూస్ చేసింది కాబట్టి జర్దోసి యూస్ చేసింది కుడుతున్నా కాబట్టి అలా వచ్చింది. బట్ మీరు చూడండి ఇంకెక్కడ నాకు అలా చిక్కులు రాదు. అంటే కొంచెం ఇలాంటిది వాడింది తప్ప నీట్గా ఉన్నది వాడితే ఎక్కడ నాకు చిక్కులు అనేది ఉండవు. చూడండి, మీకు జస్ట్ చూపించడమే కదా అని చెప్పి నేను ఆల్రెడీ కుట్టింది తీసుకుని కుట్టాక కకృతి ఏమనుకోకండి. ఇలా చూడండి ఏలుతో నేను ఎలా పట్టుకుంటున్నానో ఎలా హోల్డ్ చేస్తున్నానో జర్దోసిని అయితే మీరు అబ్జర్వ్ చేయండి. సూదిని తిప్పడం నార్మలే, చైన్ స్టిచ్ లాగా వేసేసుకోవడమే. బట్ జర్దోసి పైన ఉంటుంది కాబట్టి మనకు చైన్ స్టిచ్ అనేది అర్థం కాక ఇది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. బట్ చాలా ఈజీ అండి. ఇలా కనుక మీరు కుడితే డెఫినెట్లీ వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ అండి మీకు వచ్చేస్తుంది, డెఫినెట్లీ వచ్చేస్తుంది. నాకే వచ్చింది, మీకు రాదా? ఈ విధంగా అయితే మీరు కుట్టేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలు తీసుకొని ఈ ఏలుతో హోల్డ్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఏలుతో వదిలేశారు అనుకోండి జర్దోసిని నెట్టడం కుట్టేటప్పుడు కుట్టేటప్పుడు డెఫినెట్లీ ఏలుతో పట్టుకోవడం మాత్రం ఇంపార్టెంట్. ఇదే నేను నేర్చుకున్న తర్వాతే నాకు జర్దోసి కుట్టడం వచ్చింది. దానికి ముందు ఏంటి, నార్మల్గా కొంచెం ఒక కుట్టేయంగానే మొత్తం వచ్చేసేది జర్దోసి బయటికి, చైన్ స్టిచ్ మొత్తం పోయి మళ్ళీ ఆ చిక్కుబడిని తీసుకొని కుట్టి ఇసుకు పుట్టింది. ఇలా కుట్టిన తర్వాత అయితే చాలా సింపుల్గా వచ్చేసింది నాకు. ఇలా అయితే డెఫినెట్లీ మీరు ఒక టూ డేస్ అయితే డెఫినెట్లీ ప్రాక్టీస్ చేయాలి, అస్సలు మర్చిపోవద్దు. టూ డేస్ మాత్రం మీరు డెఫినెట్లీ ప్రాక్టీస్ చేయండి ఈ విధంగా ఇలా ఫ్లవర్స్. నెక్స్ట్ ఏంటంటే నేను జర్దోసి లోడింగ్ అయితే చూపిస్తాను. ఆ లోడింగ్ ట్రిక్ కూడా మీకు ఒక ట్రిక్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఈ విధంగా అయితే కుట్టండి. అలాగే ఫ్రెండ్స్, మన వీడియోస్ మగ్గం వర్క్ క్లాసెస్ మొత్తం మనం వన్ వన్ టు ఇంకా మొత్తం ఎన్ని అయితే ఉన్నాయో అన్ని క్లాసెస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ నుండి చూడండి, మగ్గం స్టాండ్ గురించి అన్ని మెటీరియల్ ప్రతిదీ మనం వీడియోస్ చేసాము. ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు మీరే అంటే మీరు ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే మగ్గం వర్క్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గణ గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే మన ప్రతి వీడియో మీకు వస్తుందండి. మన ప్రతి వీడియో మీకు వచ్చి నోటిఫికేషన్ వస్తుంది కదా, మీకు ఓకే చూసే ఇంట్రెస్ట్ ఉంది అంటే చూడొచ్చు. తర్వాత మన వీడియో వచ్చిందని మీకు తెలుస్తుంది కదా, మీరు ఫ్రీగా ఉన్న టైంలో అయినా మీరు చూసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి మన వీడియోకి. నేనైతే ఇప్పటి వరకు ఒక వన్ కే లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఒక వీడియోకి. ఇప్పటి వరకు అసలు వన్ కే వ్యూస్ వ్యూస్ రావడమే కష్టంగా ఉంది, ఇంకా వన్ కే లైక్సా? బట్ ఓకే, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే డెఫినెట్లీ వస్తాయి వన్ కే లైక్స్. దీనికి మాత్రం వన్ కే పెట్టుకున్నాను టార్గెట్, బట్ అత్యాశ అనుకోవచ్చు. చూద్దాం, మీ గొప్ప హృదయంతో, మీ మంచి హృదయంతో ఒక లైక్ అయితే చేయండి చాలు. ఈ విధంగా చూడండి ఎలా కుడుతున్నాను. ఆ ఏలైతే మీరు గుర్తుపెట్టుకోండి, దాన్ని నేను కేవలం దానివల్లే ఈ జర్దోసి కుట్టడం అయితే వచ్చింది అనుకోవచ్చు. ఆ ట్రిక్ ఒకటి యూస్ చేసి ఏలు చూసారు అసలు వదలట్లేదు నేను. అది అలా పట్టుకుంటే చూడండి దగ్గర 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 దగ్గరకు కుడుతున్నాను. ఇలా దగ్గర దగ్గరికి కుట్టాలి మీరు, చాలా దగ్గర, మీకు మీకు ఎంత వీలైతే అంత దగ్గర కుట్టేయండి. నేను చాలా దగ్గర కుడుతున్నాను, ఇంకా కుట్టొచ్చు, ఇంకా కుట్టినా పర్లేదు, ఇలాగే కుట్టినా పర్లేదు. ఇంకా అంటే ఇంకా పెంచొద్దు దూరం అనేది. ఇలా ఇన్నోటి వేసేసి మళ్ళీ ఇంకో లైన్ అయితే నేను గీసుకున్నాను కదా లోపల, సేమ్ అలాగే కుడుతున్నా. ఇదేంటి ఎంత చెత్తగా వచ్చింది అనుకోకండి, మనం గీసుకుందే చెత్తగా, సో అలా వచ్చింది. ఇలా అయితే కుట్టేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఎంత నీట్గా వస్తుందో. దగ్గర దగ్గర కుట్టేస్తే అలాగే ఉంటుంది. బట్ మనం ఇది నేర్చుకోవడానికి డెఫినెట్లీ జర్దోసి అనేది నేర్చుకుని ఉండాలి. కాస్ట్లీ వర్కుల్లో జర్దోసి వర్క్ ఒకటి, చాలా కాస్ట్లీ వర్కుల్లో జర్దోసి వర్క్ ఒకటి, మగ్గం వర్క్లో మీరు డెఫినెట్లీ ఇది నేర్చుకుని ఉంటేనే నెక్స్ట్ మీకు వర్క్ ముందుకెళ్ళడానికి నెక్స్ట్ వీడియో మీద జర్దోసి మీద ఉంటుంది కాబట్టి మీకు యూజ్ అవుతుంది. ఇలా ఈ విధంగా ఇది ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎలా ప్రాక్టీస్ చేయాలనేది అది చూపిస్తాను దీని మీద ఇంకో వీడియో. అలాగే friends, go gold colour thread అనేది యూజ్ చేయండి జర్దోసి కుట్టేటప్పుడు. ఒకవేళ అలా కాకుండా వేరే కలర్స్ అయితే చూడండి ఇలా కనిపిస్తుంది, బాగోదు ఇలా కనిపిస్తే. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో ప్రతి వీడియో మీకు రావాలంటే ఇక్కడ లైక్ చేయండి. అలాగే ఇక్కడ సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే గంట సింబల్ వస్తుంది. గంట సింబల్ మీద ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టండి. కింద ఆప్షన్లు వస్తే ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.